హాయ్ అండి అందరికీ. gardining చేసే వాళ్ళందరికీ హ్యాపీ gardining అండి. ఈరోజు garden చూపిస్తూ గార్డెన్లో నేను mirchi Tomato naru అయితే వేశాను. అది ఎలా వేసుకోవాలి ఏంటనేది చూపిస్తాను. ఒక్కసారి garden అంతా చూసేద్దాము. గార్డెన్లో మనకి మనం వేసిన మొక్కలు వచ్చినవి ఇవన్నీ సింపుల్గా ఒకసారి పై పైన చూపిస్తాను. చూసుకుంటూ లాస్ట్లో మనం టొమాటో నారు, మిర్చి నారు ఎట్లా నాటుకోవాలి అనేది నేను వివరంగా చూపిస్తాను. ప్రతి మొక్క కూడా ఇవన్నీ నేను కొన్ని స్టెమ్స్తోనే చేసుకున్నానండి. ఎవరన్నా దగ్గర కలెక్ట్ చేసుకు తెచ్చుకుని స్టెమ్స్ని ఇలా garden చేసుకున్నాను. సొరపాదు చక్కగా పాకుతుంది ఇప్పుడే. చిన్నది మన జామ చెట్టు అండి, చాలా చాలా కాయలు అయితే వచ్చినాయి. ఈ చివర ఉన్నదేమో బీరపాదు, పాదులన్నీ వేసుకున్నాను. సొరపాదు, బీరపాదు, పొట్లపాదు. ఇది గోంగూర మొక్క వచ్చింది. బెండకాయలు కూడా ఇంత ఫస్ట్లో చూపించాను కదా, అవేనండి బెండ మొక్కలు. ఈరోజు harvest చేశాను. 8 బెండకాయలు అయితే వచ్చాయి. 2 డేస్ బ్యాక్ ఒక 6 బెండకాయలు వచ్చాయి. అవన్నీ కలిపి ఒకసారి ఒక ఇద్దరు మనుషులకి కూరకి సరిపోతుంది. జామ చెట్టు చాలా చిన్నదండి. చక్కగా జామ చెట్టు చిగుర్లు ఉంటాయి కదా పైన, అది కొంచెం వరకు 2 ఆకుల వరకు కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇలా పిందెలైతే చిన్న చెట్లకి కూడా చక్కగా వస్తాయి. మనం జామ చెట్టు ఎంచుకునే దాన్ని బట్టి ఉంటుంది. చిన్న చెట్లే కాయలు కాసే ఉంటాయి. అవి తీసుకుంటే మీకు జామకాయలు అనేవి చక్కగా 6 నెలల్లో స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. కొనుక్కుని తెచ్చుకునేటప్పుడే పువ్వు మొగ్గ అన్నది తెచ్చుకోండి. తెచ్చుకుంటే జామ చెట్టు చక్కగా వస్తుంది. మాది ఇటువైపు నుంచి కూడా తీసాను. ఇది చెరుకు, డ్రాగన్ ఫ్రూట్స్, వంగ మొక్కలు, కాకరపాదు ఇవన్నీ అన్నమాట. ఊరికే సింపుల్గా పై పైన చూపిస్తున్నాను. డీప్గా ఒక్కొక్క మొక్క గురించి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన గార్డెన్లో బ్లాకీ, బ్రౌనీ అన్నమాట ఈ కోళ్ళు. ఇవి నావేనండి. వీటికి పేర్లు ఏంటంటే బ్లాకీ, బ్రౌనీ అని పిలుస్తాను. చాలా ముద్దుగా చక్కగా గార్డెన్లో పెట్టిన ప్రతి మొక్క కూడా పెట్టిన వెంటనే గింజలు తీసి తినేస్తూ ఉంటాయండి. వీటి వల్ల కొంచెం నాకు నష్టమే ఉంటుంది. అయినా సరే ముద్దుగా పెంచుకుంటున్నాం కాబట్టి ఇష్టంగా పెంచుకుంటాము. ఇవి కూడా స్టెమ్స్ తోటే, చిన్న చిన్న కొమ్మలతోటే నేను ప్రాపగేట్ చేసుకున్నానండి. చాలా వరకు మొక్కల్ని స్టెమ్స్ తోటి ప్రాపగేట్ చేసుకోవచ్చు. మందార, నాచు మొక్కలు, వాటర్ లిల్లీస్. ఇదే మొక్క ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకైతే తెలియదు, ఎవరో ఒక ఫ్రెండ్ స్టెమ్ ఇచ్చారు, దానికే గుత్తులుగా పూలు అయితే వచ్చాయి. ఇది కూడా స్టెమ్ తోటి ప్రాపగేట్ చేసిందే. కావాలంటే నేను వీడియోస్ పెట్టమంటే పెడతాను, కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే. ఇది ఫ్రంట్ కుండీలో ఉండే మొక్కలండి, ట్యాంగిల్ హార్ట్స్. చిన్నది స్టెమ్ వేసా, ఇది కూడా తీసుకొచ్చి చాలా బాగా వచ్చింది. ఇవన్నీ కూడా స్టెమ్స్ తోటే ఇది మా మదర్ వాళ్ళ ఇంటికాడ తెచ్చుకున్నాను. ఇది ఎదర మట్టిలో ఉండే జామ చెట్టు అండి. జామ చెట్టు. ఇప్పుడు నేను విత్తనాలు వేసాను కదా, టమాటో మిర్చి నారు, అవి అయితే చక్కగా వచ్చేసాయి. మొన్న వర్షం రాదేమోనని ఎండ టైంలోనే వేసాను నేను. ఆ తర్వాత వర్షాలు పడి చక్క నీళ్ళు కూడా వాటరింగ్ ఏం చేయకుండానే వాటంతట అవే రోజు వాటర్ చేయాలి. ఎండగా ఉన్నప్పుడు కంటే వర్షాకాలంలో వర్షం పడినప్పుడు ఎప్పుడన్నా మధ్యలో 2-3 రోజులు వర్షంగా ఉన్నప్పుడు ఇలా మనం గింజలు అనేది వేసుకున్నాం అనుకోండి, చాలా బాగా వస్తాయి. టమాటో అండ్ మిర్చి నారు ఇంట్లో ఉన్న టమాటోలతోటే మనం మిర్చి టమాటో అనేవి ఈజీగా పెంచేసుకోవచ్చు. ఇది ఎలా వేసాను ఏంటనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. మన బ్లాకీ గాడు అయితే ఆ టమాటోని తీసి వేసానండి, గింజలు తీసేసుకుని అది తినేసింది. ఇప్పుడు మనం ఒక టబ్ తీసుకున్నాము. వెడల్పాటి టబ్ తీసుకుంటే గింజలు అనేవి ఎక్కువ పడతాయి కాబట్టి నేను ఈ టబ్ తీసుకున్నాను. దీనిలో ఆల్రెడీ వేసినది ఎరువు మట్టి ఉంది, కిచెన్ వేస్ట్ మట్టి అన్నమాట. ఇదివరకు మొక్కలు పెట్టి తోటకూర వేసున్నాం అదే. ఇది తోటకూర హార్వెస్ట్ చేసాను కాబట్టి ఇది గింజలు వేయటానికి యూస్ చేస్తున్నాను. ఇలాగా గడ్డలు కానీ రాళ్ళు కానీ అలా వేర్లు కానీ ఉంటే చక్కగా నీట్గా మట్టి అంతా అలా చేసేసుకుంటే గుల్లగా అవుతుంది. మనకి గింజలు అనేవి లోపలికి దిగి చక్కగా స్ప్రౌట్స్ వస్తాయి. ఇంట్లో ఉన్న మంచి టమాటోను దాన్ని తీసుకోండి, బాగా లావుగా గింజలు ఎక్కువగా ఉండేది. టమాటోలు మనం తెచ్చుకుంటూ ఉంటాం కదా కూర కోసం, వాటిలతో చక్కగా ఈజీగా టమాటో మొక్కలు పెట్టేసుకోవచ్చు. అక్కడ ఇందాక గార్డెన్లో టమాటో మొక్కలు చూపించాను, అవి కూడా నేను వేసుకున్నవే ఇలాగ గింజల ద్వారా. ఇప్పుడు చూసారు కదా, ఇలా చక్కగా లోపల ఉన్న గింజల వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా తీసేసుకుని ఆ గింజలన్నిటినీ ఆ మట్టిలో అలా వేసేసుకోండి. ఆ తొక్కలు మాకైతే కోళ్ళు ఉన్నాయి కాబట్టి తొక్క కూడా యూజ్ చేసుకోవచ్చు. కోళ్ళకి వేసేసాను, చక్కగా తినేసినాయి. టమాటోలు అంటే కోళ్ళు చాలా ఇష్టంగా తింటాయండి. ఆనియన్ ఒకటి, టమాటో ఒకటి, తోటకూర ఒకటి బాగా ఇష్టంగా తింటాయి. ఇది ఇలా వేసేసుకొని ఆ పైన తోలు అంతా మన బ్లాకీ గాడికి వేసేస్తే వాడు చక్కగా తినేసాడు, చాలా చాలా ఇష్టంగా తినేసాడు. తర్వాత నేను మిర్చి కూడా వేసానండి. మిర్చి కూడా మన ఇంట్లో ఉంటాయి కదా ఎండుమిర్చి, వాటిలతోటి చక్కగా వేసుకుంటే సరిపోతుంది. ఎండుమిర్చిని 2 తీసుకున్నాను నేను. 2 తీసేసుకొని ఇంట్లో ఉన్న ఎండుమిర్చిని తీసుకొని చక్కగా మంచిగా ఉన్నది ఒక ఎండుమిర్చి అయితే తీసుకుని దానిలో గింజలు బాగున్నది తీసుకోవాలన్నమాట. అలా తీసుకొని ఆ గింజలు సపరేట్ చేసి ఇలా వేసేసుకుంటే వేసేసిన తర్వాత ఇలా పలుచగా అయితే వేసేసుకున్నాము. మధ్యలో నేను టమాటో వేసాను కాబట్టి చుట్టుపక్కల పచ్చిమిర్చి వేసాను. వేసేసి ఒకసారి మట్టి అనేది పైన క్లోజ్ చేసుకోవాలన్నమాట. అలా ఓపెన్గా ఉంటే మొక్కలు రావు. మట్టి వేసుకుంటే చక్కగా ఇలా వస్తాయి. ఇలా సరి చేసేసుకుని మన దగ్గర ఉన్న టూల్స్తో కానీ ఇలా చేసుకున్నారనుకోండి, లోపలికి వెళ్తాయి గింజలు అనేవి. ప్రాపగేట్ అవ్వడానికి ఈజీగా ఉంటుందన్నమాట గింజలు. ఇప్పుడు మనం ఒకసారి వాటరింగ్ చేసేసుకోవాలి. ఇలా రోజు రెగ్యులర్గా తడిపోకుండా 2 టైమ్స్ వాటరింగ్ చేసుకుంటూ ఉంటుంటే ఎండాకాలం అయినా సరే గింజలు అనేవి ప్రాపగేట్ అయిపోతాయి. రోజు వాటరింగ్ చేసుకోవాలి. ఇదిగోండి గింజలు చక్కగా ఇలా మొక్కలైతే వచ్చేసాయి అన్నమాట. చూసారు కదా. ఇలాంటి మంచి మంచి garden tips కోసం Mars garden world ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వంటలు కూడా పెడుతూ ఉంటాను. ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి ప్రతి ఒక్కళ్ళు. చిన్న లైక్ ఇచ్చి ఒక కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ ఏం వీడియో కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి. Thank you for watching. పోతూ పోతూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.